నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. తెలంగాణ రాష్ట్రంలో కోళ్ల నుండి సంక్రమించే బర్డ్ ఫ్లూ వ్యాధి భయంతో తెలంగాణ ప్రజలు రోజు రోజుకు కోళ్ల నుండి బర్డ్ ఫ్లూ వ్యాధి భయంతో తెలంగాణ ప్రజలు నల్గొండ జిల్లా చౌటుప్పల్ మండలం పట్ల గ్రామంలో బర్డ్ ఫ్లూ మొదటి పాజిటివ్ కేసు నమోదైందని పశు సంవర్ధక శాఖ ఉన్నతాధికారులు శనివారం నాడు ధృవీకరించారు. విద్యావంతులైన నిరుద్యోగ ముస్లిం మైనార్టీ యువతీ యువకులకు మైనార్టీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఉపాధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వంశీ ఎడ్యుకేషనల్ సొసైటీ నిర్వాహకులు కోటి ప్రభాకర్ తెలిపారు. ఆసక్తి గల వారు nine three four six one eight double five two four కు సంప్రదించవచ్చన్నారు. సర్కిల్ మీర్పేట్ హౌసింగ్ బోర్డు పరిధిలోని తిరుమల నగర్లోని ఆయన నివాసంలో నిన్న ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ప్రొఫెసర్ బసవరావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సారథ్యం వహించే ఉప్పల్ నియోజకవర్గంలోని నివాసం ఉండే ప్రొఫెసర్ బసవరావు రాయలసీమ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గా బాధ్యతలు నిర్వహించడం తనకెంతో గర్వంగా ఉందన్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా తెలంగాణ ఆర్టీసీ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ప్రత్యేక బస్సులు నడపను. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి నలభై మూడు శైవక్షేత్రాలకు మూడు వేల ప్రత్యేక బస్సులను నడపాలని టీజీఎస్ ఆర్టీసీ నిర్ణయించింది. కీసరగుట్టకు రెండు వందల డెబ్బై బస్సులు ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వచ్చే ప్రత్యేక బస్సుల్లో సవరించిన ఛార్జీలు అమలవుతాయి. కీసరగుట్ట భవానీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా అఖిల భారత వంశరాజ్ సంఘం అన్నదాన సత్రం చైర్మన్ వంశరాజ్ మల్లేష్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు అన్నదాన కార్యక్రమం నడుస్తుందని ఆయన తెలిపారు. చెల్లని సీఎంఆర్ఎఫ్ చెక్కును ఇచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యే డబ్బులు రాక లబ్ధిదారులు ఆందోళన. రెండు సార్లు మార్చి ఇచ్చిన చెల్లని చెక్కు కాంగ్రెస్ ఎమ్మెల్యే చేతుల మీదుగా తీసుకున్న సీఎంఆర్ఎఫ్ చెక్కు బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఈ పేరున ఇంతకు ముందే మరొకరు నగదు తీసుకున్నారని సిబ్బంది చెప్పడం తిన్న లబ్ధిదారులు. ఆదాయ పన్ను శాఖలో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ వన్ ఉద్యోగాలు మొత్తం ఖాళీలు నలభై ఎనిమిది, వేతనం నలభై ఎనిమిది వేల నుండి లక్ష పన్నెండు వేలు. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ పంతొమ్మిది. లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకంపై తెలంగాణ సర్కారు ఇప్పటికే కీలక నిర్ణయం తీసుకుంది. నాలుగేళ్లుగా పెండింగ్ లో ఉన్న ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేసుకునే వీలు కల్పిస్తున్నట్లు ప్రకటించింది. ఎల్ఆర్ఎస్ లో కొన్ని సవరణలు చేస్తూ రెండు రోజుల క్రితం ఉత్తర్వులు జారీ చేయగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిశీలనను సులభతరం చేస్తూ మార్గదర్శకాలు జారీ చేయనుంది. తెలంగాణలో పనిచేస్తున్న ముగ్గురు ఐపీఎస్ అధికారులను ఆంధ్రప్రదేశ్ లో రిపోర్టు చేయాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. రహదారి భద్రతా authority chairman Anjani Kumar, Telangana police academy director Abhilash Bishtu, Karimnagar C P Abhishek మహాంతిలు ఏపీకి వెళ్లాలని ఉత్తర్వులు ఇచ్చింది. పాకిస్తాన్ తో మ్యాచ్ సందర్భంగా టీమిండియా యువ బౌలర్ హర్షిత్ రాణా అసహనానికి గురయ్యారు. దాయాది జట్టు కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ చేసిన పనికి అతడు ఇచ్చిన రియాక్షన్ వైరల్ గా మారింది. దేశ ప్రధాని మోదీ ముఖ్య కార్యదర్శిగా ఆర్బీఐ మాజీ గవర్నర్ శక్తికాంత్ దాసు నియమితులయ్యారు. ఈ మేరకు కేబినెట్ వ్యవహారాల కార్యదర్శి మినిషా సక్సేనా ఓ ప్రకటన విడుదల చేశారు.
ఈ ప్రకటన ఉత్తర్వులు ఈ ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడించారు. భారత సంతతికి చెందిన కాష్ పటేల్ శుక్రవారం ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తొమ్మిదవ డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారంలో హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీతపై ప్రమాణం చేయడం చాలా విశేషం. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.